నమస్తే అండి. ఇందులో మనం వైష్ణవ భక్తుడు కులశేఖర ఆళ్వార్ ఆయన జీవితంలో జరిగిన ఒక్క సంఘటన గురించి మనం తెలుసుకుందాం. ఇతిహాసం ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఈ కులశేఖరుడు కింగ్ ఆఫ్ చేరా అంటారు, చేరా కింగ్డమ్. ఇప్పటి భాషలో చెప్పాలంటే కేరళ రాజ్యము, దానికి రాజు ఆయన. దాదాపు 1200-1300 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. సరే, ఆయన 1200 ఏళ్ల క్రితం ఉన్నారా 1300 ఏళ్ల క్రితం ఉన్నారా అన్న దాని మీద, ఆ డేట్స్ మీద రకరకాల వాదోపవాదాలు ఉన్నాయి, అది వేరే విషయం. ఆయన ఒకరోజు తిరుమలకు వచ్చారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని అక్కడే నిలబడి చూస్తూ ఉన్నారు. ఇప్పుడున్నంత రద్దీ కానీ భక్తులు కానీ అప్పట్లో లేరు. ఆయన నిలబడి చూస్తూ ఏడవడం మొదలుపెట్టారు. ఆయన ఏడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. కళ్ళ నుంచి నీళ్లు ధారాపాతంగా కారిపోతూ ఉన్నాయి. ఆ వచ్చిపోయే భక్తులు ఆయనను చూస్తూ, ఈయన ఎవరో ఈయన అంటే అప్పటికైనా మహారాజు అవన్నీ ఆ రాజభోగాలన్నీ వదిలేసి భక్తుడిగా మారిపోయాడు. చూస్తుంటే ఓ సన్యాసిలాగా కనిపిస్తున్నాడు ఆయన. అలాగని కాషాయ బట్టల్లో లేడు. ఏంటినా, ఎవరైనా, ఎందుకింత ఏడుస్తున్నాడు అని చెప్పి ఒక్కొక్కరు మాట్లాడుకుంటున్నారు. కొద్దిమంది ఏమో బహుశా ఈయన భార్యకో ఈయన పిల్లలకో ఏదైనా సమస్య వచ్చి ఉంటుంది, ఇది సర్వసాధారణమే కదా, వెంకటేశ్వర స్వామి దగ్గరికి దర్శనానికి వచ్చే భక్తుల్లో వాళ్లకున్న రకరకాల కోరికలను తీసుకొని వస్తుంటారు కదా, పాపం ఇంట్లో తీవ్రమైన సమస్యలుంటే ఆ సమస్యల్ని మొత్తం తొలగించమని చెప్పి వెంకటేశ్వర స్వామి వారి ముందు నిలబడి బాధపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. బహుశా ఆయన సమస్యలు గుర్తొచ్చి ఆయన ఏడుస్తున్నాడేమో అని చెప్పి కొంతమంది అనుకున్నారు. మరికొంతమంది ఏమో సమస్యలా లేకపోతే వెంకటేశ్వర స్వామి వారిని చూసి ఆ తాదాత్మ్యతతో ఏడుస్తున్నాడా అని చెప్పి కొంతమంది అనుకున్నారు. అలాంటి భక్తులు కూడా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండేవారు తిరుమలలో. ముఖ్యంగా అర్చకులు గమనిస్తూ ఉండేవారు. కొందరు భక్తులు పాపం వ్యయ ప్రయాసల కోర్చి, అప్పట్లో పైకి వెళ్ళడానికి వాహనాలు కానీ ఏమీ లేవు, కాలి నడకన పైకి వెళ్ళాలి. చిరుతపులులు, ఎలుగుబంట్లు, భయంకరమైన విషసర్పాలు అలాంటివన్నీ దాటుకొని కొండెక్కి తిరుమలకు చేరుకునేవారు భక్తులు. ఇంత వ్యయప్రయాసలకు ఓర్చి ఇక్కడికొచ్చి స్వామివారిని చూశారు, అందుకే ఈయన ఏడుస్తున్నారు తాదాత్మ్యతతో అని చెప్పి పూజారులు అనుకున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? రెండూ తప్పే. మరి ఏమై ఉంటుంది మీరు ఊహించండి, చూద్దాం. ఒక 10 సెకండ్లు సమయం ఇస్తాను నేను మీకు, వింటున్న వాళ్లకు ఊహించండి ఎందుకు ఆయన ఏడ్చుంటారు. ఇక విషయానికి వస్తే అండి, ఆ అయ్యవార్లు అంటే ఆ పూజారులు ఆయన దగ్గరకు వచ్చి ఎందుకు ఏడుస్తున్నారండి అని చెప్పి అడిగారు. ఆయన ఏం చెప్పడం లేదు, ఏడుస్తున్నారు. ఒక స్తంభం దగ్గరకు వచ్చి ఆయన నిల్చుని ఇంక అలాగే ఏడుస్తూ ఉన్నారు. ఏమైందండి, మీ సమస్య ఏంటి, మీ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఏం పర్వాలేదు, మీరు స్వామివారి దగ్గరకు వచ్చారు కదా, సమస్యలన్నీ సమసిపోతాయి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
ఈయన ఏడుస్తూ, నా ఇంట్లో సమస్యలు ఎవరికి కావాలండి, ఎవరింట్లో సమస్యలు లేవు అన్నాడు ఈయన. ఎవరింట్లో సమస్యలు లేవా, మరి ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? స్వామివారిని చూసినటువంటి తాదాత్మ్యతతో ఏడుస్తున్నావా అని చెప్పి అన్నారు. స్వామివారిని ఎప్పుడు నేను దర్శిస్తూనే ఉంటానండి, ఈరోజు కొత్తగా దర్శించేది ఏమీ లేదు, ఎప్పుడు ఆయన నా కళ్ళ ముందే ఉంటాడు, ప్రతి దగ్గర ఆయనను దర్శిస్తూనే ఉంటాను, శ్రీరంగంలో దర్శించాను, చాలా చోట్ల దర్శిస్తూ ఉంటాను అన్నాడు ఈయన. మరి ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఏం లేదండి, మన కోరికలన్నీ వినడానికి వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడికి వచ్చి నిలబడి ఉన్నారు. మనిషి అనేవాడు ఎవరైనా ఓ గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు నిలబడితే కాళ్ళు మొత్తం లాగుతూ ఉంటాయి. నేను ఒకప్పుడు మహారాజునే, యుద్ధాలు చేశాను. ఒక 7-8 గంటల పాటు ఆ యుద్ధ భూమిలో నిలబడితేనే కాళ్ళన్నీ లాగుతూ ఉంటాయి. మళ్ళీ ఇంటికెళ్ళి కాసేపు పడుకుంటే అప్పుడు మళ్ళీ మనకు బలం వస్తుంది, మళ్ళీ మన పనులు మనం చేస్తాము. ఈయన వెంకటేశ్వర స్వామివారు ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన నిలబడి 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 మోకాళ్ళు నొప్పెట్టడం లేదా వెంకటేశ్వర స్వామివారికి? ఎంత నొప్పెడుతున్నాయో కదా మోకాళ్ళు, అయ్యయ్యో మోకాలు చిప్పలు అరిగిపోయి ఉంటాయి. మనందరి కోసం ఇక్కడికొచ్చి ఆయన ఇంత కష్టపడి ఇక్కడ ఇంతసేపు ఇన్ని సంవత్సరాల పాటు నిలబడి ఉన్నారా వెంకటేశ్వర స్వామి అని చెప్పి నేను ఏడుస్తున్నానండి. ఆయన కూర్చుంటే బాగుంటుంది కాసేపు. అక్కడ తమిళనాడులో శ్రీరంగం, ఆ శ్రీరంగంలోనేమో స్వామివారు పడుకొని ఉంటారు, లక్ష్మి ఆయనకు కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది, ఆయన అలా పడుకొని భక్తుల్ని ఆయన చూస్తూ ఉంటారు. ఇక్కడేంటండి ఆయన నిలబడి ఉన్నారు, ఇన్ని సంవత్సరాల పాటు నిలబడి ఉంటే ఆయన పరిస్థితి ఏం కావాలి అని చెప్పి ఆయన ఏడుస్తూ ఉన్నారు. పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళందరండి ఒకసారి ఆశ్చర్యపోయారు. అప్పుడేం ఫేస్బుక్లు లేవు, అప్పుడేమి యూట్యూబ్లు లేవు ఆయన అనుభవాలన్నీ పెట్టడానికి. ఒక్కసారి ఆ అర్చకులు కూడా ఆయన చూసి ఎవరయ్యా ఈయన అని చెప్పి ఆశ్చర్యపోయారు. మామూలుగా ఆళ్వార్ అనేటటువంటి పదం ఉంది. ఆళ్వార్ అంటే భక్తుడు. ఎలాంటి భక్తుడు అంటే భగవంతుడి యొక్క భక్తి అనేది ఒక సముద్రమైతే ఆ సముద్రంలో ఒడ్డున కూర్చొని చూసేవాళ్ళు కొంతమంది ఆ భక్తిని. సముద్రం నీళ్లలోకి అలా కాస్త దిగి సరదాగా రుచి చూసి భక్తిని వెనక్కి వచ్చేవాళ్ళు కొంతమంది. ఆ సముద్రం లోపలికి దిగి సముద్రం లోపలికి లోతుగా ఈదుకుంటూ వెళ్ళి ఆ భక్తి అనే సముద్రపు లోతు లోపలికి వెళ్ళి ఆ అడుగున ఉన్నటువంటి నేలను టచ్ చేసి, అంటే ఆ సముద్రము డెప్త్ ఎంత ఉందో చూసి పైకొచ్చినటువంటి వ్యక్తుల్ని ఆళ్వార్ అని చెప్పి పిలుస్తారు. అది డెఫినేషన్ ఆళ్వార్ అనేటటువంటి పదానికి. అదిగో అందుకే అండి ఆయనను కులశేఖర ఆళ్వార్ అని చెప్పి పిలిచారు. మీరు తిరుమలకు బహుశా వెళ్ళి ఉండవచ్చు ఇది వింటున్న వాళ్ళు, లేదు వెళ్ళలేదు అంటే భవిష్యత్తులో వెళ్ళినా సరే తిరుమల ఆ దర్శనం చేసుకునేటప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత మీరు గమనించండి, గడప ఉంటుంది కదా, దాని పక్కనే రాసి ఉంటుంది కులశేఖర పడి అని చెప్పి రాసి ఉంటుంది. ఎవరినైనా సరే అండి ఆ కులశేఖర పడి వరకే అలో చేస్తారు. ఆ తర్వాత దాటి మనం ఎవరం వెళ్ళడానికి వీలు లేదు. కులశేఖర పడి ఆ గడపకే ఆయన పేరు పెట్టారు, కులశేఖర ఆళ్వార్ పేరు. మరి ఎందుకు ఆ గడపకు ఆయన పేరు పెట్టారు అన్నది మరో వీడియోలో మనం తెలుసుకుందాం. ఇతిహాసం ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అలాగే రామానుజుడి జీవితంలోని కొన్ని సంఘటనలను ఆల్రెడీ ఇతిహాసం ఛానల్లో చెప్పడం జరిగింది, కొన్ని కథలు మరిన్ని మేము చెప్తాం. వెంటనే ఇతిహాసం ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. ధన్యవాదాలు.